హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇంట్లో దోషాలు ఉంటే గనుక మనం ఎన్ని పూజలను చేసినా మనకు ప్రతిఫలం లభించదు. ముఖ్యంగా చెప్పాలి అంటే భార్యాభర్తలు కలిసిన తర్వాత ఖచ్చితంగా పాటించవలసిన కొన్ని నియమాలు ఉన్నాయి. అంతేకాకుండా భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజున దీపారాధనను చేయవచ్చునా లేదా అనే విషయాన్ని గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. భార్యాభర్తల బంధం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అయితే భార్యాభర్తలు రాత్రి సమయంలో కలిసిన తర్వాత ఉదయం నిద్ర లేవటంతోనే కొన్ని నియమాలను శాస్త్ర ప్రకారంగా మనం పాటించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. లేదంటే మీ ఇంటికి దోషం పడుతుంది. రాత్రి సమయంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసిన తర్వాత మరుసటి రోజున ఉదయం నిద్ర లేవగానే ఇల్లు అంతటా తిరుగుతూ ఉండకూడదు. ఇలా తిరిగితే గనుక మీ ఇల్లంతా కూడా మైలు అంటుకుంటుంది. కాబట్టి ఉదయం నిద్ర లేవటంతోనే భార్యాభర్తలిద్దరూ ముందుగా తలస్నానాన్ని చేయాలి. దంపతులిద్దరూ ఉదయం తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపుని కలుపుకొని స్నానం చేయండి. ఎందుకంటే ఇలా పసుపుని కలుపుకొని స్నానం చేయడం వలన ఎలాంటి దోషాలు ఉండవు. అటు తర్వాత ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు తప్పకుండా మనం శుభ్రం చేయడాని కోసం తీసుకున్న నీటిలో కొద్దిగా రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వలన మీ ఇంటిపైన ఎలాంటి మైలు అంటకుండా ఉంటుంది. ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లోని అన్ని గదులలో పసుపు నీళ్లను తప్పక చల్లుకోవాలి. ఇలా ఇల్లంతా పసుపు నీళ్లను చల్లడం వలన ఇల్లంతా కూడా చక్కగా శుద్ధి అవుతుంది. అదేవిధంగా మంచం పైన వేసుకున్నటువంటి దుప్పట్లను కూడా శుభ్రంగా ఉతుక్కోవాలి. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తారో అలాంటి వాళ్ళు ప్రతిరోజు ఇలా నియమాలను పాటిస్తూ ప్రతినిత్యం ఉదయం పూట పూజా మందిరంలో దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకోండి. తప్పకుండా మీకు తొందరలోనే సంతాన ప్రాప్తి కలుగుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని రోజులలో మాత్రం దంపతులు ఏకం కాకూడదు. శాస్త్రాల ప్రకారం చూసినట్లయితే వివాహమైన దంపతులు కొన్ని ముఖ్యమైన సమయాలు అలాగే కొన్ని తిథులలో అస్సలు కలవకూడదు. ఇలా గనక మీరు చేసినట్లయితే సుఖ సంతోషాలు లేకపోవడమే కాకుండా మీకు అనేకమైన కష్టాలు సంభవిస్తాయి. పవిత్రమైనటువంటి పౌర్ణమి రోజున భార్యాభర్తలిద్దరూ అస్సలు కలవకూడదు. ఎందుకంటే పౌర్ణమి రోజును లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడింది. ఇలాంటి పవిత్రమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే గనక ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపైన ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాకుండా మీ ఇంట్లో సంపద రెట్టింపుగా పెరుగుతుంది.
అలాగే అమావాస్య రోజున కూడా కలవడం మీకు అంత మంచిది కాదు. ఎందుకనగా మీకు పుట్టబోయే సంతానం అంగవైకల్యంతో పుట్టే అవకాశం ఉంది కనుక. ఇదే కాకుండా పండగలు వచ్చే ముందు రోజులలో కూడా భార్యాభర్తలు ఇద్దరూ బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఎందుకనగా మనకు ఏవైతే పండగలు వస్తాయో ఆ పండగలు వచ్చే ఒక రోజు ముందు కూడా పవిత్రమైనటువంటి తిథులు ఉంటాయి. తెలుగు panchangam ప్రకారం మనకు ప్రతి నెలకు ఒకసారి మాస శివరాత్రి అని వస్తుంది. ఈ శివరాత్రికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఈ రోజున భార్యాభర్తలిద్దరూ ఎంతో స్వచ్ఛంగా ఉండాలి. అంటే పూర్తి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ మాస శివరాత్రి రోజున దంపతులిద్దరూ బ్రహ్మచర్యాన్ని పాటించినట్లయితే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. ఒకవేళ అనుకోని పరిస్థితుల వలన స్త్రీ పురుషులు ఈ శివరాత్రి రోజున కలిసినట్లయితే మాత్రం భయంకరమైన ఫలితాలను చూడవలసి వస్తుంది. ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఈ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఈ ఏకాదశి రోజున శ్రీకృష్ణ భగవానుడిని ఆరాధించినట్లయితే సర్వ పాపాలు నశిస్తాయని నమ్ముతారు. అందుకనే ఇటువంటి పవిత్రమైన ఏకాదశి రోజున కూడా భార్యాభర్తలిద్దరూ దూరంగా ఉండాలి. దంపతులిద్దరూ దూరంగా ఉండలేకపోయినట్లయితే మీరు ఖచ్చితంగా ఆ భగవంతుడి ఆగ్రహానికి గురవుతారు. అలాగే మీ పూర్వీకుల యొక్క మరణతిథులలో కూడా దంపతులు అస్సలు కలవకూడదు. ఎందుకంటే భార్యాభర్తలిద్దరూ అలాంటి తిథులలో కలిసినట్లయితే పితృదేవతలు ఆగ్రహం చెందుతారు. దాని ఫలితంగా మీకు సంతాన సమస్యలు ఏర్పడతాయి. నవరాత్రుల సమయాలలో కూడా భార్యాభర్తలు తప్పక బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ నవరాత్రులను ఎంతో పవిత్రమైనవిగా భావిస్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ నవరాత్రి తిథుల్లో శారీరకమైన సంబంధాన్ని కలిగి ఉండటం అనేది నిషేధించబడింది. కాబట్టి ఈ నియమాన్ని గనుక పాటించకపోయినట్లయితే మీరు మీ జీవితంలో అధిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇకపోతే శాస్త్ర ప్రకారంగా చెప్పబడిన విషయం ఏమిటంటే స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో కూడా ఆడవాళ్ళు తప్పకుండా కొన్ని నియమాలను పాటించాల్సిన అవసరం ఉంది. స్త్రీలకు నెలసరి వచ్చిన రోజున వెంటనే ఖచ్చితంగా తలస్నానాన్ని చేయాలి. లేదంటే ఇంట్లో దోషాలు ఏర్పడతాయి. అలాగే నెలసరి సమయంలో స్త్రీలు స్నానం చేసిన తర్వాత ఇంట్లోని వారి ఎవరి చేత అయినా పూజా మందిరాన్ని మూసివేయించాలి. అలాగే స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున, అలాగే మూడవ రోజున మరియు ఐదవ రోజున తప్పకుండా తలస్నానం చేయాలి. ఇలా ఒకటి, మూడు మరియు ఐదవ రోజులలో తలస్నానం చేస్తారు కదా, అప్పుడు తలస్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపుని కలుపుకొని చేస్తే కనుక మీకు జాతకరీత్యా ఎలాంటి దోషాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. అయితే కొన్ని ఇండ్లలో మాత్రం నిత్యం దీపారాధనలు చేస్తూ ఉంటారు. అలా నిత్యం దీపారాధనలు చేసేటటువంటి ఇంట్లో మైలు వచ్చిన వారు ఉంటే కనుక ఆ ఇంటి యొక్క పెద్ద పూజ మందిరంలో దీపాన్ని పెట్టవచ్చును.
స్త్రీలకు నెలసరి ఐదవ రోజున ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా శుభ్రపరిచే నీటిలో రాళ్ల ఉప్పును వేసి తుడుచుకోవాలి. ఇల్లును శుభ్రపరిచిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళలో పసుపుని వేసి కలుపుకొని ఆ పసుపు నీళ్ళని ఇల్లు మొత్తం కూడా చల్లాలి. అప్పుడే ఆ ఇంటికి ఉన్న మైలు పూర్తిగా తొలగిపోతుంది. అనేక మంది స్త్రీలు నెలసరి పూర్తి అయిన తర్వాత ఇంటిని శుద్ధి చేయరు. ఇలా ఇంటిని శుద్ధి చేయకుండానే పూజలు చేసినట్లయితే అటువంటి ఇండ్లలో దేవతలు అస్సలు నివసించరని, అలాగే అలాంటి ఇండ్లలో ఎన్ని పూజలను చేసినా ఎటువంటి ప్రయోజనాలు కలగవని పండితులు వివరిస్తున్నారు. స్త్రీలు నెలసరి పూర్తి అయిన తర్వాత ఇల్లుని రాళ్ల ఉప్పుతో చక్కగా శుభ్రం చేసిన తర్వాత పూజా మందిరాన్ని అలాగే ఆ మందిరంలో ఉన్న దేవుడి చిత్రపటాలని కూడా శుద్ధి చేయాలి. అప్పుడు మీరు ఐదవ రోజున ఇంట్లో దీపాన్ని వెలిగించవచ్చును. అలాగే భార్య గర్భం దాల్చినప్పుడు తన భర్త కొన్ని పనులను చేయకుండా దూరంగా ఉండాలి. అవి ఏమిటంటే పచ్చని చెట్లను నరకడం కానీ, అలాగే చెట్లను కాల్చడం లాంటివి చేయకూడదు. సర్పాలను చంపడం కానీ, గుడిలో కొబ్బరికాయలు కొట్టడం కానీ, అలాగే గుడిలో తలపైన శతగోపం పెట్టించుకోవడం కానీ, ఇటువంటి శంకుస్థాపనలు, పిండ ప్రదానాలు, పితృకర్మలు అసలు చేయకూడదు. భార్యకు ఏడవ నెల గర్భం నిండిన తర్వాత భర్త గడ్డం తీయించుకోకూడదు. అలాగే తీర్థయాత్రలు కానీ, విదేశీ యాత్రలు కానీ, దైవ దర్శనాలు కానీ చేయకూడదు. అలా భార్య గర్భం దాల్చినప్పుడు భార్యను తిట్టడం కానీ, కొట్టడం కానీ చేయకూడదు. అంతేకాకుండా కడుపుతో ఉన్న భార్య ఇంట్లో ఉన్నప్పుడు సిగరెట్లను తాగడం కూడా అంత మంచిది కాదు. ఎందుకనగా ఆ సిగరెట్ పొగని పీల్చడం వలన ఆ తల్లి కడుపులో ఉన్న బిడ్డకు ప్రమాదం కాబట్టి. అలాగే స్త్రీలు ముఖ్యంగా ప్రతినిత్యం కూడా ఇంట్లో పూజలు చేసుకోవాలి. చాలామంది ప్రతిరోజు పూజలు చేయాలి అంటే ఖచ్చితంగా తలస్నానాన్ని చేయాలి అనుకుంటారు. కానీ మగవారికి మాత్రమే ప్రతిరోజు తలస్నానం చేసి దీప చేయాలి అనే నియమం ఉంది మగవారికి మాత్రమే. ఆడవాళ్లకు మాత్రం తప్పకుండా ప్రతిరోజు తలస్నానం చేయాలన్న నియమమేమీ లేదు. ఎందుకనగా ఆడవాళ్ళ పాపిట్లో గంగాదేవి కొలువై ఉంటుంది కనుక. ఆడవాళ్ళు పూజలను చేసేటప్పుడు పాపిట్లో కుంకుమ బొట్టును పెట్టుకున్నట్లయితే ఆ గంగాదేవిని నిలుపుకున్నట్టే అని అర్థం. అందువల్ల స్త్రీలు ప్రతినిత్యం పూజని చేయాలంటే ప్రత్యేకించి తలస్నానం చేయాల్సిన అవసరం అస్సలు లేదు. ప్రతినిత్యం స్నానం అవడంతోనే పాపిట్లో కుంకుమ బొట్టును పెట్టుకుంటూ సరిపోతుంది. కానీ ఇలా పాపిట్లో సింధూరం పెట్టుకొని తలస్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు మాత్రం పూజా మందిరంలో ఉన్న దేవుడి చిత్రపటాలను కానీ దేవుని విగ్రహాలను కానీ ముట్టుకోకూడదు. ఇంట్లో మనం ప్రత్యేకించి పూజలను చేసుకునేటప్పుడు మరియు ఏదైనా పండుగ సమయాలలో మాత్రం ఖచ్చితంగా ఇంట్లోని వారందరూ కూడా తలస్నానం చేసి పూజలు చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.